నేను చూపిస్తే ఎక్కడెక్కడ కబ్జా చేశారు.
ఇబ్బంది పెట్టే కట్టడాలను వెంటనే తొలగించాలి, తొలగించాలి.
Peddireddy down down, Peddireddy, Peddireddy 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 Peddireddy. లో చేస్తాం. పోలీసులు వాళ్ళకే కాపలా కాస్తారు అనుకుంటాం మనం ఏం చేయలేము. అధికార పార్టీలో ఉన్నప్పుడు మనం చెప్పుకోవాలి, చెప్పుకుంటాం, వదిలేసేది. తొలగించాలి, తొలగించాలి.
But Kiran,
sir మేము ఏం చేసినా సార్?
this not fair.
CM గారికి పెద్దిరెడ్డికి ఏంది మీకు మాకు తెలియవద్దు. మీరు పెద్దిరెడ్డికి ఎందుకు కాపలా కాస్తారు నాకు తెలియట్లేదు. ప్రజల రోడ్డు సార్ అది, 90 లక్షలు తీసుకున్న రోడ్డు అది 3.5 సంవత్సరంగా ఉంది. ఈ రెండు వార్డులలో ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి అనేక సార్లు ఆంధ్రజ్యోతి ఈనాడు హిందూ పేపర్లో వస్తున్నారు, వస్తున్నారు వాళ్ళు కూడా చేశా, ఎందుకు రారు?
నేను అనేది చేయాల్సింది మున్సిపాలిటీ వాళ్ళు. మీరు why can't you go to municipality అంటున్నా నేను. నేను అనేది why can't మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తారు కానీ ముద్దాయిల ఇంటికాడ ఏం చేయాలి అడుగు చేస్తారు కానీ
ఇప్పుడు మున్సిపల్ office వాళ్ళు వస్తున్నారు సార్, వాళ్ళు రాకపోతే అప్పుడు చూద్దాం, వాళ్ళు వస్తారు. అధికారంలో ఉండి కూడా పెద్దిరెడ్డికి ఒత్తాసు పలుకుతున్నారు. అధికారంలో ఏం చేయమంటారు కాదు సార్.
ఇది కరెక్ట్ కాదు Kiran, this is not fair. ఇది ఫేర్ కాదు, ఇది ఫేర్ కాదు.
రాని సార్, రాని ఇస్తాం, రాని. పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి.
కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ అలా చేసి కూర్చోండి, వద్దండి వద్దు, ఇక్కడ కూర్చోండి, మీకు కావాలంటే కూర్చోండి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తాను. నువ్వు కూర్చో, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేదాకా నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను చెప్తాను, నువ్వు కూర్చో.
మీరు మున్సిపల్ పిలిపించండి. చూడండి,
వాళ్ళు మాట్లాడుతున్నారండి, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడివ్వండి.
చేతుల్లో ఏమి ఇన్స్ట్రుమెంట్స్ లేవు పగలు కొట్టడానికి. సార్
ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు.
మీరు అతనితో మాట్లాడండి, మీరు ఆయనతో మాట్లాడండి, మీరు నాతో మాట్లాడితే నేను ఏం చేస్తా?
ఆయన తీసుకెళ్తారు లోపలికి, ఆయన పంపించండి.
అడగండి, అడగండి. ఆయన చూడకుంటే కదా ఆయన సర్వేతో సహా అన్ని చూసినారులే, చూడలేదా మీరు?
చూడలేదు ఆయన, చూడలేదు, ఆయన చూడలేదు, చూడలేదు. ఏంది 2 నెలలుగా చేస్తున్నాడు సర్వే మీరు? సార్ మేము ఈడే ఉంటాం సార్, మీ టైం ఏంటి సార్?
సర్వే పిలుస్తారు.
దగ్గరికి వెళ్దాం, వెళ్దాము.
ల్యాండ్ కబ్జా చేసుకున్నారు బోట్ల, అది రోడ్డు కార్పొరేషన్ ఫండ్ వేసారా?
సార్ అది ఏదైనా
వేసారు అది
కార్పొరేషన్ ఫండ్
చూసుకోవాలి సార్.
90 లక్షలు 90 లక్షలు పంట వేసే టైం ఇస్తాం మీకు.
మినిస్టర్ తరపున వచ్చారు కదా,
ఈరోజు సాయంత్రం టైం ఇస్తాం.
2 డేస్ లో దాని మీద ఏమైనా కమిషన్ యాక్షన్ చేసుకుంటారు.
సరే సార్, వద్దు సార్, వద్దు సార్, రేపు సార్ ఉండండి సార్, ఉండండి మా, ఉండండి.
2 డేస్ దారిని వెంటనే, దారిని వెంటనే.
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం.
వాళ్ళతో మాత్రం నాకు చెప్పింది మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలా?
రేపు టైం ఇస్తాము. లేదు సార్, రేపు టైం ఇస్తాము. రేపటి లోపల మీరు గేట్ కొట్టకపోతే ఎనీ కాస్ట్ ఎనీ టైం వచ్చి janasena వాళ్ళు గేట్ పాల్గొడతారు. ఇది కన్ఫర్మ్. పోలీసులు ఉంటారో ఉన్నా లేకపోయినా ఎట్ట పగలడో మాకు తెలుసు. ప్రజలకు మాట ఇచ్చాం, ప్రజల కోసం ఏమైనా చేస్తాం. ప్రజలు ఎన్నుకున్న పార్టీ ఇది. ఇక్కడ 2 వార్డుల ప్రజలు అంటే 7,000 మంది ఓటర్లు ఓటేసిన మాకు ఇక్కడ ఇబ్బంది చాలా ఉన్నాయి. వాళ్ళు రోడ్ యాక్సెస్ చేసి ఆ ఇంటికి తాకుల కుక్కలకి వాళ్ళు రోడ్లు వేసుకున్నారు.
సార్ చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు తీసుకొని పోవాలి సార్.
2 కిలోమీటర్లు తిరిగి రావాలంటే ఎంత దారుణం ఇవంతా సార్.
ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. 3 ఏళ్లుగా తిరుగుతున్నాం మున్సిపల్ కార్పొరేషన్. మా గవర్నమెంట్ వచ్చినా కూడా స్పందించారు సార్.
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం సార్. ఉండండి మా, రేపు 12 గంటల టైం ఇస్తాము. రేపు 12 లోపల మీరు సెటిల్ చేయకపోతే సేమ్ రిపీట్ అవుతుంది. మేము ఖచ్చితంగా ఓడగొట్టేస్తాం. మీరు కమిషనర్తో మాట్లాడతారో మీరు ఏ అధికారితో మాట్లాడుకోండి. రూలింగ్ పార్టీ వాళ్ళు మీరు మా మాట వినకపోతే ఎట్లా సార్? ప్రభుత్వం కోసం పోరాడతాం మనం. పోలీసులు అట్టే ఉన్నారు, మీరు అట్టే ఉన్నారే. చూసుకొని
వద్దు
సార్ మా చేతిలో ఏమీ లేవు సార్.
మా దగ్గర ఏం లేవు సార్.
పోనీ గడ్డపారలో ఏదో ఉంటే కొడతామని.
పేపర్ ఒకటి ఉంది సార్, పేపర్ ఒకటి ఉంది. ధర్నా చేస్తారా?
అరే బాబు, నేను చెప్పేది స్వామి,
శ్మశానంలో ధర్నా చేస్తారా? చచ్చిపోయిన శవం కాడ ధర్నా చేస్తారు కదా, అదే కదా సార్ సమస్య.
ఇప్పుడు మనం ఆర్గ్యుమెంట్ అవసరమా? వాళ్ళు మున్సిపాలిటీ తరఫున మేడం గారు టైం అడిగారు.
చెప్పినా 2 రోజులు అన్నాడు కదా, 2 రోజులు రాయిగా 2 రోజులు చెప్పినాడు కదా, 2 రోజులు అడిగింది వాళ్ళు,
సార్ రేపు టైం ఇస్తున్నాం సార్.
మీరు అడ్డుకోకూడదు సార్. 2 రోజుల తర్వాత
2 రోజులు అడిగింది.
పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి.
అంటే మా ప్రభుత్వం లేని హయాంలోనే మేము మున్సిపల్ కార్పొరేషన్ ఇవ్వండి నీళ్లు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా మేమంతా స్పందిస్తాము, దాని గురించి ఆరాధిస్తామని చెప్పారు. ఆ తర్వాత అదేమి ఆయన అబ్బ సొత్తు కాదు, ఎవరు సొత్తు కాదు, అది మఠం భూములు ఆక్రమించడమే ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి, ఏ వాళ్ళైనా ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలి.
మొన్న ఎన్నికల్లో ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ పెద్దిరెడ్డి భూములు ఆక్రమించి సొంతంగా ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు.
మేము అదే అడిగేది. ఆ ప్రజలకు ఉపయోగపడాల్సిన భూమిని మీరు సొంత గేట్లు పెట్టుకొని మీ స్వలాభాల కోసం వాడుకుంటున్నారు పెద్దిరెడ్డి గారు.
ఆ రోడ్డు నిజంగా మున్సిపల్ డబ్బులు తీశారు. ఆ రోడ్డు ఇక్కడ నుంచి పక్క వీధికి అటాచ్డ్ అది.
ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఇది వెంటనే మీరు తీర్చకపోతే మేము ఖచ్చితంగా ధర్నా చేస్తాం.
ఇక్కడ జనం పోవాలంటే తిరుక్కొని 2 కిలోమీటర్లు పోవాలి.
మా ప్రభుత్వం లేనప్పుడే అడిగితే కూడా అప్పుడు కూడా వాళ్ళు చేతులు చుట్టేసుకున్నారు.
ఆ రోడ్డు ఓపెన్ చేయమంటే చేయలేదు. గత ప్రభుత్వం వాళ్ళ హయాంలో వాడుకున్నారు. ఇప్పుడు అది మున్సిపాలిటీ డబ్బులు, ప్రజల రోడ్డు, ఎవరు వాడుకునేది?
ఇప్పుడు మొన్న ఈ మధ్య 10 రోజుల క్రితం కూడా వెళ్ళి కార్పొరేషన్ లో కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
దాన్ని తొలగించమంటున్నాం. తొలగించమంటే ఈ రోజు పోలీసులు వచ్చి పెద్దిరెడ్డికి సపోర్ట్ నిలబడి అంటే అర్థం కావట్లా.
ఆవిడ సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోడ్డు తొలగించి మున్సిపల్ అధికారులు వచ్చే వరకు అక్కడ ధర్నా చేస్తాం.
చేతులు వెయిట్ చేశాం. కూడా నిమ్మకు నీరెత్తినట్టు
ఈ రోజు మిస్ అవ్వచ్చు, రేపు మళ్ళీ చేస్తాం, ఎల్లుండి మిస్ అయితే మళ్ళీ చేస్తాం.
దాదాపు ఒక 500 గృహాలు ఒక్కొక్క వార్డులో కాలనీలో ఉన్నాయి, 1000 పైన ఉన్నాయి.
ఆ రోడ్డు తొలగించే వరకు janasena పోరాటం చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మనల్ని చూసిన ఓటేస్తారు, ప్రజల కష్టాలు తీర్చమన్నారు.
ఇక్కడ దాదాపు 2 కాలనీలు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఆ రోడ్లో పోవడానికి కూడా అవకాశం లేకుండా గేట్లు పెట్టేస్తున్నారు.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రోడ్డు వల్ల. ఆ గేటు కొట్టించే వరకు janasena పోరాటం చేస్తుంది.
అలాంటప్పుడు మీరు మీ స్వలాభం కోసం.